హలో మామ, నమస్తే. ఇవాళ చేపలు కొద్దామని చెరువుకు వస్తే చెరువు అలుగు వస్తుంది మామ. చిన్న చిన్న చేపలు పడుతున్నాయి, పెద్ద అయితే దిగట్లే మామ. పరకలు మాత్రం దునుకుతున్నాయి. ఇలా గట్టిగానే పడతాయి. మావాడు హాయ్ అని చెప్తుండు చూడండి మామ. మొత్తం చూపిస్తున్నాను మామ. మంచిగా పెద్దది దిగుతాయి అనుకున్నాం కానీ చిన్న చిన్న పరకలే దిగుతున్నాయి మామ. అలుగైతే గట్టిగా వస్తుంది. వర్షాలు నైట్ నైట్ బాగానే కొడుతున్నాయి, మంచిగానే పడుతుంది మామ. చూడండి మామ. చూడండి మామ, అలుగైతే బాగానే వస్తుంది. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఓకే మామ, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకుంటా.